హాయ్ అండి. ఆదిశక్తి అంటే ఏంటో తెలుసుకుందాం. ఆదిశక్తి అంటే మొదటి శక్తి అని అర్థం. ఇది ప్రతి మనిషిలో అంతర్గతంగా ఉంటుంది. ఆదిశక్తి అంతేకాకుండా పుట్టుకకు మరియు వినాశనానికి కారణమైన క్రియాత్మక అదృష్ట శక్తి. ఈ శక్తిని మూడు రకాలుగా విభజించారు. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఇచ్ఛాశక్తి ఏ పని చెయ్యాలి అన్నా ఆ పని చెయ్యాలి. ఇచ్ఛ అంటే కోరిక కలగాలి, అదే ఇచ్ఛాశక్తి. జ్ఞానశక్తి ఆ పని ఎట్లా చెయ్యాలి అని ఆలోచన చెయ్యడమే జ్ఞానశక్తి అంటారు. క్రియాశక్తి ఇచ్ఛ, ఆలోచన, జ్ఞానం ఆ రెండూ కలిగిన తరువాతే కార్యాచరణ జరపడమే క్రియాశక్తి అంటారు. ఆదిశక్తి దేనిని సృష్టించాలన్నా ఈ మూడు శక్తులు కలయిక తప్పదు. ఒకానొక సమయంలో ఈ విశ్వంలో ఆదిశక్తి తప్ప మరియు ఎవరూ లేరు. ఆమె శక్తి స్వరూపిణి. విశ్వంలో ఒంటరిగా ఉన్న ఆదిపరాశక్తి మరో శక్తిని సృష్టించాలని కోరిక పుట్టింది. కోరిక అభివృద్ధి నుండి జ్ఞానం నుంచి చర్యకు పుట్టింది. ఈ త్రిశక్తులే పశుపతి, హరి, బ్రహ్మ.